Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా పెద్ద పెద్ద సైజులో మందారాలు పూయాలంటే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. సింపుల్గా మన ఇంట్లో ఉండే పోషకాలే ఇవి ఇచ్చి చూడండి. అసలు పెద్ద పెద్ద సైజులో మందారాలు అయితే విరగ పూస్తాయి. ఇక్కడైతే నేను చెప్తూ ఉంటాను కదా, వెయ్యికి పైగా మొగ్గలు ఉంటాయి. కింది నుంచి ఇది పైకి ఉంటుంది మొక్క. కరెక్ట్గా జూమ్ చేసి వీడియో తీస్తే వెయ్యికి పైగా ఉంటాయి మొగ్గలు. నెంబర్ ఆఫ్ అనమాట, కౌంట్ చేయలేము. అన్ని మొగ్గలు అయితే ఈ మొక్కకైతే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, పై వరకు వచ్చింది మొక్క. రెండు పెద్ద పెద్ద సైజులో ఎలా విరగపూసాయో ఇక్కడ మీరు చూడొచ్చు. అసలు నేను ఇంత అసలు అంటే ఈ మామూలుగా ఇది హైబ్రిడ్ కాదు, మామూలు నార్మల్ మొక్క అనమాట. ఇది దేశీ మొక్క. దేశీ మొక్కకు హైబ్రిడ్ మొక్కకైతే ఇంత పెద్ద సైజులో పూయడం కామన్. ఇది పెద్ద సై ఇది ఇది జస్ట్ నార్మల్ మొక్క అనమాట, హైబ్రిడ్ కాదు, ఓన్లీ దేశీ మొక్క. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి ఎంత పెద్ద పెద్ద సైజులో ఉన్నాయో. వీటికి నేను ఇస్తున్న పోషకాలు, బాగా పండు పండిన అరటి పండ్లని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇవి రాజ్మా బాయిల్ చేసిన వాటర్, రాజ్మా నానబెట్టిన వాటరు, నైట్ ఓవర్ నైట్ నానబెట్టిన రాజ్మా వాటరు, రాజ్మాని బాయిల్ చేసిన వాటర్ రెండు కూడా ఇందులో కలిపేసుకొని ఇది మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలి. అయితే ఒక రోజు మొత్తం ఈ అరటి పండు తొక్క ఏదైతే ఉందో ఇందులో నానాలి. ఇందులో నానబెట్టి మొత్తం స్మాష్ చేసి ఇంకా మొక్కలకి ఇచ్చారంటే అది ఎలా ఇవ్వాలనేది కూడా వర్షం పడింది కాబట్టి అది ఇవ్వలేదు. వర్షం కొంచెం ఎండ వచ్చినప్పుడు ఇస్తాను, ఎందుకంటే వర్షం పడినప్పుడు ఇచ్చినా వేస్ట్గా డ్రైన్ హోల్ నుంచి కింద పోతాయి కాబట్టి అది అట్లయితే చేసి పెట్టుకున్నాను. అది మీకు చూపిస్తాను మళ్ళీ. ఇక్కడ చూడొచ్చు, ఇదే మొక్క ఇటు ఇప్పుడు పైకి ఫస్ట్ ఫ్లోర్ పైకి ఉంది మొక్క. అలాగే ఇక్కడ గేటు ముందుకి ఇటు సైడ్ కూడా కొమ్మలు ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మొక్కకు పువ్వులు ఎంత బాగా వచ్చినాయో, పెద్ద పెద్ద సైజులో అసలు ఎంత బాగుంటాయి అంటే ఈ పువ్వులు నేను చెప్పాను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా, నైట్ ఎయిట్ నైన్ వరకు కూడా ముడుచుకోవు, అలాగే ఉంటాయి. అది సమ్మర్ అయినా సరే, వింటర్ అయినా సరే, రెయినీ సీజన్ అయినా సరే, ఏ సీజన్లో అయినా ఒకేలా ఉంటాయి. కొన్ని కొన్ని ఫ్లవర్స్ సీజన్ బట్టి వాడిపోతూ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా ఇలాంటి పోషకాలు అయితే ట్రై చేయండి. మొక్కలు మంచిగా విరగపూస్తాయి, పెద్ద పెద్ద సైజులో పువ్వులు వస్తాయి. చాలామందికి మందార మొక్కల మీద కంప్లైంట్స్ చాలా ఉంటాయి, మాకు మొగ్గలు రావట్లేదండి, ఎల్లో అయిపోతున్నాయి అని చెప్పేసి చాలా చెప్తారు. చాలా వీడియోస్లో కూడా చెప్పి ఉన్నాను నేను. అట్లుంటే ఎర్రమట్టి వేయండి, ఎర్రమట్టి వేసి వర్మీ కంపోస్ట్ కూడా వేయండి, తప్పకుండా మంచిగా పువ్వులు అయితే వస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత బాగున్నాయి. ఇక్కడ చూడండి పువ్వులు అయితే అసలు బ్యూటిఫుల్ అని చెప్పాలి. అసలు మొగ్గలు కూడా చూడండి, ఇది పొద్దు పొద్దున్నే అసలు ఎంత బాగా అనిపించిందో అసలు తీస్తుంటే.
ఇంక ఇక్కడ కింద కాబట్టి ఎవ్వరు అన్ని పువ్వులు పూసిన దాకా ఉంచట్లేదు, మొగ్గలే కోసేసుకెళ్తున్నారు. అందుకే కొన్ని కొమ్మలు లోపల వైపు థ్రెడ్తో కట్టేశాను నేను. ఇక్కడ ఈరోజు ఇది ఈరోజు మార్నింగ్ చూడండి, వర్షాలు పడుతున్నాయి కదా, పువ్వులు ఇన్ని రోజులకు మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి మాకు. ఇక్కడ మీరు చూడొచ్చు పువ్వులు ఈరోజు గులాబీలు, ఇవి ఈరోజువి గులాబీలు. రోజు రోజు గులాబీలు కోసేస్తూనే ఉంటాను నేను పూజ కోసం. పింకు పింకు గులాబీ కూడా వచ్చింది కానీ అది నేను ఆల్రెడీ కోసేసాను, తీయలేదనమాట. కరివేపాకు కూడా చూడండి మంచిగా చిగుర్లతోని ఎంత బాగుందో. ఈసారి కరివేపాకు పొడి చేయాలి, పిల్లలకు మంచిగా లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. కొంచెం ముదరాలి కరివేపాకు పొడి చేయాలంటే. లేతగా ఉన్నదేమో కర్రీస్కి వాడుకోవాలి, ముదిరిందేమో పౌడర్ చేయాలి, చాలా బాగుంటుంది. ఈ వర్షాలు పడుతుంటే జలుబు దగ్గులు ఉంటాయి కాబట్టి అలా చేసుకుంటే చాలా మంచిది. బంతి మొక్కలు చూడండి, బంతి మొక్క కూడా బాగుంది ఇక్కడ. ఇంకా కొన్ని కొన్ని ఒకసారి నర్సరీకి వెళ్ళి చూడాలి ఏమేమి మొక్కలు ఉన్నాయనేది. ఇక్కడ మల్లె మొక్క చూసారు కదా, మంచిగా అక్కడ మొగ్గలు అయితే వచ్చినాయి. ఈసారి చిన్న చిన్న మల్లె మొలకలు ఉన్నాయి కదా, అవి కూడా వేరే వేరే వాటిలలో నాటుతాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడే నేను పాట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత వాటిని చిన్న చిన్న మొక్కల్ని ఎందులో ఎందులో పెట్టాలనేది కూడా మీకు చూపిస్తాను. ఈరోజు మిర్చి మిరపకాయలు చాలా వచ్చినాయి. దీనికి అంత దోసపాత పట్టుకుంది కదా, దాన్ని అంతా తీసి పడేసాను అనమాట. మొత్తం అసలు చెట్టుని ఊపిరి ఆడకుండా పట్టేసుకుంది. ఎందుకంటే మిర్చి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకే మిర్చి కూడా నాకు ఇంపార్టెంట్ కాబట్టి దోస మొక్కను అటు సైడ్ నెట్టేసి మొత్తం కూడా, ఎందుకంటే ఇప్పుడు పండుగ దోసకాయలు వచ్చినా కూడా పండుగ అనేది హోల్ పెడుతుంది. ఇదేం మొక్కో మీకు తెలిస్తే చెప్పండి కామెంట్లో. ఇదేం మొక్క నాకు అర్థం అవ్వట్లేదు. ఈ మొక్క అయితే వచ్చింది ర్యాండమ్గా. ఇంకా ఇందులో బంతి మొక్క మొలవడం వల్ల చూడండి తమలపాకు మొక్క చిన్నగా అయిపోయింది. ఇంకా గులాబీలు కొన్ని ఉన్నాయి కానీ రేపు మార్నింగ్ కోస్తాను ఇవైతే గులాబీలు. ఇంక రోజు ఈరోజు కూడా మార్నింగ్ కోసాను కానీ మళ్ళీ నేను నైట్ కో అంటే ఎర్లీ మార్నింగ్ కోసాను కాబట్టి అప్పుడు మొగ్గలు విచ్చుకోవు, తర్వాత విచ్చుకున్నవి అలా ఉండిపోయినాయి అన్నమాట. ఇంకా మరువము ఇవన్నీ ఉన్నాయి కదా, ఇగో ఇప్పుడే ఈవినింగ్ ఇప్పుడే వెళ్ళి ఇవి నేను కోసుకొచ్చాను అన్నమాట. ఇవి మల్లె మొగ్గలు ఈ రోజుకి కొంచెం తగ్గిపోయినాయి, మొన్నటి వరకు ఫుల్ వెళ్ళినాయి మల్లె మొగ్గలు అయితే. ఇక్కడ మరువము, ఇంకొకటి పూలల్లో కట్టుకునే ఆకు ఉంటుంది కదా, అది చూడండి ఎంత బుషిగా వచ్చిందంటే అసలు దీనికైతే ఏం కేర్ చేయకపోయినా చూడండి ఎట్లా అల్లుకపోయిందో, గుబురు గుబురుగా వచ్చేసింది అసలుకు. దాన్ని ఊరికే అలా పెట్టేశాను అంతే. ఇంకా ఈరోజు మల్లె మొగ్గలు, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి నేను పైన పెట్టాను మర్చిపోయి వచ్చాను అన్నమాట. కరివేపాకు, మల్లె మొగ్గలు చూసారు కదా ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది, మీ ఫ్రెండ్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. మంచిగా రాజమా నానబెట్టిన వాటరు, బనానా బాగా పండు పండిన బనానాలో వేసి స్మాష్ చేసి మొక్కలకి ఇవ్వండి, మంచి రిజల్ట్ అయితే. ఇది ఎలా చేయాలి, మళ్ళీ ఎలా మొక్కలకి ఇవ్వాలని డౌట్ కూడా మీకు ఉంటుంది కాబట్టి అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు మొత్తం ప్రాపర్గా షేర్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. మీకు ఏమైనా వీడియోస్ పైన ప్రతి ఒక్కరు ఏ డౌట్ అయినా నేను రిప్లై అయితే ఖచ్చితంగా చేస్తున్నాను, ఇకపై కూడా చేస్తాను. Thanks for watching friends.